విద్యార్థులు ఉన్నారు, ఉపాధ్యాయులే లేరు. 160 మంది విద్యార్థులకు ఇద్దరు టీచర్లు. విద్యార్థులున్నా ఉపాధ్యాయులు లేక బోధన సక్రమంగా సాగటం లేదు. ఉపాధ్యాయ పోస్టులను భర్తీ చేయకపోవడంతో విద్యార్థులకు అవస్థలు తప్పడం లేదు. చిన్న చింతకుంట మండలంలోని ఉంద్యాల గ్రామం జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాలలో 120 మంది విద్యార్థులు చదువుతున్నారు. విద్యార్థులు ఇక్కడ విద్యను అభ్యసిస్తున్నారు. గతంలో 9 ఉపాధ్యాయులు ఉండగా వారందరూ బదిలీపై ఇతర ప్రాంతాలకు వెళ్లిపోయారు. ఈ ఏడాది బదిలీల ప్రక్రియలో ఈ పాఠశాల ఉపాధ్యాయ పోస్టులు ఖాళీ కావడంతో ఉపాధ్యాయులు ఎవరూ ఈ పాఠశాలలో పోస్టులు భర్తీ కోసం ప్రయత్నించలేదు. ఫలితంగా ఉపాధ్యాయులు లేక విద్యార్థులు ఇబ్బంది పడుతున్నారు. అసలే ఉపాధ్యాయులు లేకపోతే తమ పిల్లల చదువు ఎలా సాగుతాయని విద్యార్థుల తల్లిదండ్రులు ఆందోళన చెందుతున్నారు. ప్రభుత్వ పాఠశాలలో విద్యార్థులు ఉన్నా ఉపాధ్యాయులు లేక బోధన సక్రమంగా సాగటం లేదు. ప్రధానంగా గ్రామాల్లో ఉపాధ్యాయ పోస్టులను భర్తీ చేయకపోవడంతో విద్యార్థులకు అవస్థలు తప్పడం లేదు. ప్రైవేటు పాఠశాలలో ధీటుగా ప్రభుత్వ పాఠశాలను తీర్చిదిద్దాలని బడిబాట పథకంలో భాగంగా అభివృద్ధి చేశామని కాంగ్రెస్ ప్రభుత్వం ప్రకటిస్తోంది. కానీ బడిబాట పేరిట పాఠశాలలకు రంగులే తప్ప చదువులు సరిగ్గా సాగడం లేదనే విమర్శలు వెల్లువెత్తుతున్నాయి.
మండలంలోని ఉంద్యాల గ్రామంలోని విద్యార్థులం మేము. మాకు జూన్ 12 తారీఖు నుంచి ఎవ్వరు టీచర్ వాళ్ళు రాలేదు. మీరు ఎవరైనా ట్రాన్స్ఫర్ చేయాలని కోరుతున్నాము. తొందరగా వస్తే మాకు చాలా ఆనందంగా ఉంటుంది. ముందుకే 10th ఈడికే 2 నెలలు అయిపోయింది. మాకు తొందరగా రావాలని కోరుకుంటున్నాము.
నేను 9th class చదువుతున్నాను. మా స్కూల్ ఓపెన్ అయిన 1 మంత్ అవుతుంది. మాకు టీచర్ వాళ్ళు రావట్లేదు. మేము ఖాళీగానే వచ్చి కూర్చొని వెళ్ళిపోతున్నాము.
మాకు బాత్రూమ్ కూడా చక్కగా లేవు, వాటర్ వస్తలేవు. వస్తున్నాం, తింటున్నాం, వెళ్తున్నాం. ఇంకా
చైతన్య, నేను 8వ తరగతి చదువుతున్నాను. మా స్కూల్ తెరిచి 2 నెలలు వస్తుంది. ఇంకా ఉపాధ్యాయులు రాలేదు, ఇద్దరు మాత్రమే ఉన్నారు. ఇంకా గవర్నమెంట్ స్పందించలేదు.
స్కూల్ స్టార్ట్ అయ్యి నెల అయింది కానీ టీచర్ వాళ్ళే లేరు. మాకు చదువుకోవడం చాలా కష్టంగా అవుతుంది.
నేను 9th class చదువుతున్నాను. మాకు బుక్స్, యూనిఫామ్ అన్నీ ఇచ్చారు కానీ టీచర్స్ లేరు. 1 మంత్ అవుతుంది. మేము వచ్చి ఖాళీగానే వెళ్ళిపోతున్నాం.